Happy morning to all. Good morning. First of all ఒక చిన్న అంటే ఆలోచన ఎంత ప్రతిభావంతంగా చూపిస్తుంది, సక్సెస్ ఎట్లా వస్తుంది అనే దాని గురించి మీకు చెప్తాను ఒక ఎగ్జాంపుల్ తోటి. ఎగ్జాంపుల్, ఒక మట్టిని తీసుకొచ్చి మీ చేతులలో పెట్టి ఒక బొమ్మను తయారు చేయమనంటే ఫస్ట్ మీరు బొమ్మను తయారు చేస్తారా? ఎక్కడ తయారు చేస్తారు? ఫస్ట్ మట్టిని తీసుకుంటాం కదా, ఆ మట్టిని ఒక రూపంలో డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు 28 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు, అందరూ ఒకేలాగా చేస్తారా? కొందరు ఏం చేస్తారు, కొందరేమో గుర్రం బొమ్మ చేస్తే, కొందరు ఏనుగు బొమ్మలు చేస్తే, కొందరు వినాయకుని చేస్తే, కొందరు ఇంకొక రకంగా బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. కానీ ఆ బొమ్మ ఎక్కడ ఫస్ట్ ప్రింట్ అయ్యేది? ఇమేజ్ మైండ్లోనేనా? మైండ్లో ప్రింట్ అయిన తర్వాత ఎక్కడికి వచ్చింది అది? హ్యాండ్స్లోకి వచ్చింది. హ్యాండ్స్ ద్వారా మనము ఆ బొమ్మను ప్రిపేర్ చేస్తున్నాం. అంటే మన ఆలోచన ఎలా ఉంటే మన ప్రతిఫలము అనేది ఆ రూపంలో వస్తుంది అనేది మీరు గమనించాలి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కూడా మీ యొక్క ఆలోచన ఎలా ఉండాలంటే మీ రిజల్ట్స్ అత్యున్నతంగా ఉండాలి, మంచిగా ఉండాలి అనేది బ్రెయిన్లో ఫిక్స్ అయితే దానికి కావాల్సింది ఏంటి? First respect, respect your self. మిమ్మల్ని మీరు గౌరవించుకోవాలి ఫస్ట్, ఓకేనా? తర్వాత పేరెంట్స్, తల్లిదండ్రులను, వాళ్ళు జన్మనిచ్చారు, వాళ్ళు జన్మనివ్వడం వల్లనే ఈరోజు అందరికీ మనం కనబడుతున్నాము, వినబడుతున్నాము, చూస్తున్నాము, ప్రకృతిలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా చూడగలుగుతున్నాము, ఆస్వాదించగలుగుతున్నాము. సో thanks to parents, పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. తర్వాత నెక్స్ట్ ఎవరికి ఇవ్వాలి? సార్స్, గురువులకు. గురువులు లేని మనం ఎక్కడికి వెళ్ళలేము. గురువు మార్గదర్శి ఎవరు, ఆయన ఏ స్థానంలో ఉన్నా కూడా ఇప్పుడు గురువు టీచర్గా చెప్తుండంటే వాళ్ళ స్టూడెంట్స్ కలెక్టర్స్ అయి ఉంటారు, సాఫ్ట్వేర్లు అయి ఉంటారు, ఇంజనీర్లు అయి ఉంటారు, డాక్టర్స్ అయి ఉంటారు. కానీ గురువు గురుస్థానంలో ఉండి మీకు డైరెక్షన్ ఇస్తుంటారు. So respect teachers. ఎవరైతే ఈ రెస్పెక్ట్ అనేది మనం కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేసి ఇస్తున్నారో వాళ్ళకి డిసిప్లిన్ మేనర్ అనేది ఒకటి రౌండ్లో సర్కిల్ అవుతుంది. అంటే ఆ డిసిప్లిన్ తోటే మీరు మీ సక్సెస్ అనేది రీచ్ అవుతుంది. ఎప్పుడైతే మీరు క్రమశిక్షణతోటి ఉండి క్రమశిక్షణతోటి కనుక మీరు పార్టిసిపేషన్ చేస్తారో దేనిలో అయినా కూడా అప్పుడు success in front of you. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. థాట్స్ అనేది, థాట్స్ ఎంత పనిచేస్తాయి అనేది ఎగ్జాంపుల్. మీరు ఒక మంచి ఆలోచన పెట్టుకొని ఒకరోజు ఇప్పుడు సార్ వాళ్ళు ఏం చేస్తారు, రామోజీ ఫిల్మ్ సిటీ ఎక్స్కర్షన్ తీసుకెళ్తాం మేము అని అన్నారు అనుకోండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు, రామోజీ ఫిల్మ్ సిటీ అక్కడ మీకు విజువలైజేషన్ అయితే ఉంటుంది, అక్కడ బాహుబలి సినిమా తీసిర్రు అవన్నీ చూడొచ్చు అనేది వస్తుందా, విజువలైజేషన్ ఎఫెక్ట్. సో ఫస్ట్ ఏం చేస్తాము, థాట్ ఫ్రీక్వెన్సీ అనేది ఎనర్జీ చేస్తూ ఉంటుంది. So thoughts leads to feelings.
Feeling leads to action, action leads to results, result leads to success. మీరు ఇది కరెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేస్తే మీ లైఫ్లో ఎంతో సక్సెస్కి వెళ్ళచ్చు. సక్సెస్ మంత్ర ఇదే. అంటే ఎలాంటి ప్రతిఫలం రావాలన్నా కూడా దానికి మూలం ఎక్కడ ఉందని అంటే ఆలోచన మీదనే ఉంది. సో థాట్స్ ఏమవుతుంది, మన లోపలికి రాగానే ఫీలింగ్స్ మొదలవుతాయి, ఎక్సైట్మెంట్ అవుతుంది. నేను రామోజీ ఫిల్మ్ సిటీ వెళ్తున్నా, మా ఫ్రెండ్స్ చెప్తాము, పేరెంట్స్ చెప్తాము, తర్వాత టీచర్స్ తోటి ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ చేయడానికి చూస్తాము. దీనివల్ల ఏమవుతుందంటే మన ఫీలింగ్స్ క్రియేషన్ ఏమవుతుందంటే యాక్షన్లోకి వస్తుంది. యాక్షన్లోకి వచ్చినప్పుడు స్మైల్ చేస్తూ ఉంటారు. సో యాక్షన్స్ ఏం చేస్తుంది, ప్లానింగ్ కూడా చేస్తుంది. దానికి ప్రణాళిక, ఏ డ్రెస్ తీసుకుపోవాలి, ఏ డ్రెస్ వేసుకుంటే ఫోటో మంచిగా వస్తుంది, ఎంతమంది తోటి ఎట్లా ఎంజాయ్ చేయొచ్చు, ఈ యాక్షన్లోకి వస్తుంది. యాక్షన్స్ ఎప్పుడైతే మనం మూవ్ అవుతాయో అప్పుడు రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్ అంటే మనం బస్ ఎక్కుతాము, బస్సు డ్రైవర్ సాంగ్ వేస్తూ ఉంటాడు, మనం డ్యాన్స్ చేస్తూ ఉంటాం. సో మనం రీచ్ అవుతాం, అనుకున్న డెస్టినేషన్కు రీచ్ అవుతాం. రీచ్ అయిన తర్వాత అవన్నీ చూస్తాం, దాన్ని రిజల్ట్స్ అంటాం, దాన్ని సక్సెస్ అంటాం. అంటే ఒక tour plan, one day tour ప్లాన్కి మనం అంత థాట్ ఫ్రీక్వెన్సీ చేసినప్పుడు మన లైఫ్ గోల్ ఏదైతే ఉందో ఆ లైఫ్ గోల్కు ఎలాంటి ఫ్రీక్వెన్సీ మనం థాట్ ఇవ్వాలి. నేచర్ కూడా సపోర్ట్ చేస్తుంది. మనం ఏ థాట్ ఇస్తే ఆ నేచర్ అంత సపోర్ట్ ఇస్తుంది. యాక్చువల్గా ఇది 3 అవర్స్ సబ్జెక్టు, మీకు బ్రీఫ్గా ఇంట్రడక్షన్గా మాత్రమే చెప్పాను. సో థాట్ ఫ్రీక్వెన్సీ అనేది ఎలాంటి ప్రతిఫలం కావాలన్నా దానికి మూలం అనేది ఆలోచన మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ ఆలోచనలు సత్సంగా ఉండి మంచి ఆలోచనలు చేస్తే మంచిగా గౌరవించబడతారు, ఫ్యూచర్లో కూడా మంచిగా ఎదగగలుగుతారు. మీరు ఒక 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే లెవెల్, 100 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే లెవెల్లో ఎదగాలి. పర్సనల్గా మీరు ఒక లెవెల్కి వెళ్ళేది ఏమవుతుందంటే, మీరు ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత మీరు పేరెంట్స్కి ఇచ్చే గిఫ్ట్ అదే. వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేయరు. మీరు మంచిగా ఉన్నత స్థితిలో ఎదగాలనే కోరికతోటే వాళ్ళు వాళ్ళ టైమును, వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి కష్టార్జితాన్ని మీకు చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొస్తారు. సో గురువులు కూడా వాళ్ళు మీకు చెప్పాలనే తత్వంతో ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందుకోసమే అందరికీ ఆచార్య దేవోభవ, మాతృదేవోభవ, ఇట్లా మనము అందరికీ అతిథి దేవోభవ అని అంటాం కదా, మనం మాట్లాడుకుంటాం కదా. So respect, give respect and get respect, take respect. ఓకేనా? All the best. మీరు ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీనివాసుల సేవా సంస్థ ద్వారా మీకు పెన్నులు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రధానోపాధ్యాయులు గారికి మరియు నంది సీనన్న గారికి, రమేష్ సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
10th క్లాస్లో ఉన్నారు, ఫైనల్ ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మేము ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంది అంటే, ఒక సోల్జర్కు గన్ ఎంత ముఖ్యమో ఒక స్టూడెంట్కు పెన్ను అంతే ముఖ్యం. కాబట్టి మీకు తొలిసారిగా మీరు ఒక బోర్డు ఎగ్జామ్ను మీరు రాస్తున్నారు కాబట్టి అందులో మీరు గొప్ప విజయాన్ని సాధించి మీరు చదువుకున్నటువంటి ఈ స్కూల్కు, మీరు ఉంటున్న ఊరుకు, మీ కన్న తల్లిదండ్రులకు, మీ పేరెంట్స్, ఇతర అందరికీ గొప్ప పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి మీరు ఇన్ని రోజులు మీరు చదివిరో చదవకపోయారో ఈ మార్చి 21కు మీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పటి నుండి మీరు చదువుకున్నటువంటి ఆ సబ్జెక్టులలో ఒక ప్లాన్గా వెళ్ళిపోతుంటే, ఆ ప్లాన్ ప్రకారం మీరు చదువుతూ ఉంటే మీరు దానిలో విజయం సాధించగలుగుతారు. మనకు ఫస్ట్ అనేది ప్లాన్ అనేది లేకపోతే మనం దేన్ని కూడా సాధించలేం. కాబట్టి మనకు ఉండేటువంటి ఆ సబ్జెక్ట్ ఎంత ఉంది, దానిలో మనం ఎంత చదివినాం, ఇంకా ఎంత చదవాలి, రాంది ఏది, వచ్చేది ఏంది అనేది దాని గురించి మనం శ్రద్ధ తీసుకొని ఈ యొక్క 10th మీరు నుండి పాస్ అయితేనే మీరు ముందడికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మీ భవిష్యత్తులో ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, ఇంజనీర్ కావాలన్నా, యాక్టర్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, ఎవరు ఏది అన్నా కానీ ఫస్ట్ స్టెప్ మొదటి యుద్ధం ఈ 10th క్లాసే. ఈ యుద్ధాన్ని జయిస్తేనే ముందు ముందు మీరు సమాజంలోకి వెళ్ళిపోతారు. మీరు గొప్పగా రాణించాలంటే ఫస్ట్ ఈ గెలుపు, తొలి గెలుపునే మీరు సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా చేయాలని ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి, ఈ గంట నుండి మీరు మీ యొక్క టైంను వేస్ట్ చేయకుండా గొప్పగా మీ స్కూల్ నుండి గొప్ప రిజల్ట్ ఇస్తారని మీ నుండి మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు, అందరితో కలిసిపోయే ఒక చెలికాడు. శ్రీనివాసుడంటేనే చిద్విలాసుడు. మనసులోన ఉన్నట్టే మాట్లాడుతాడు, మాట ఇస్తే చాలు ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా, ఎదుటి వారి మేలు కొరకు ఎంత కష్టమొచ్చినా నిలువు చట్టము కరకులాంటి గుండెలను కరిగించుతాడురా కరకురా శ్రీ.
రానోళ్ళు చెప్పన్నా.